హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sheba. ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండే కూర అనమాట. చక్కగా ఈ పౌడర్ వేసుకుని ఈ కూర చేసి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆరోగ్యం కావాలనుకున్న వాళ్ళు ఈ కూర ఖచ్చితంగా తినాలి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. ఎలా చేయాలో కూడా చూద్దాము. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. దానిలోకి ఒక కప్పు వేరుశనగ గుళ్ళేసాను చూడండి. ఇవి చక్కగా మంచి రంగు వచ్చేలాగా వేపుకోవాలన్నమాట. మంట మీడియంలో పెట్టుకుని వేపుకోండి, హై పెట్టపాకండి. లోపల వరకు వేగాలంటే మంట చిన్నగా పెట్టుకుని వేపుకోవాలి. చూడండి ఎంత కలర్ వచ్చినాక ప్లేట్లో తీసుకుని చల్లారి పెట్టుకుందాము. అదే పాన్లోకి 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు వేస్తున్నాను చూడండి తుంచి. ఇవి చక్కగా ఇవి కూడా మంట మీడియంలో పెట్టుకుని వేపుకోవాలన్నమాట. మంచి వాసన వచ్చే వరకు వేపుకోవాలి, అప్పుడు వేగినట్టు. మంచి వాసన వచ్చిందనుకోండి ఇంకేవో కూడా తీసి ప్లేట్లో పెట్టేసుకోండి. ఇది బాగా చల్లారిపోయినాక మనం మిక్సీ చేసుకుందాం వాటిని. అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసాను. తాలింపులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు అనమాట. ఇవన్నీ చక్క మంచిగా వేగాలి. మనం ఏ కూరైనా తాలింపును బట్టే ఉంటుందండి. తాలింపు బాగా మంచిగా వేగిందనుకోండి, ఆ పంటికి తగులుతున్నప్పుడు ఆవాలు జీలకర్ర కూడా చాలా రుచిగా ఉంటాయి. అలా వేగాలన్నమాట. నూనె వేడైన తర్వాత మాత్రమే తాలింపులు వేసుకోండి, బాగుంటాయి. దానిలోకి ఒక ఉల్లిపాయ కట్ చేశాను సన్నగా, అవి వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి ఇలాగా సన్న సన్నగా కట్ చేశాను అనమాట. వెల్లుల్లిపాయలు వేసుకోండి, చాలా బాగుంటుంది కూర. ఇలా ముక్కలు ముక్కలు వేసుకోండి, సన్న సన్నగా తరిగా అనమాట. దానిలోకి కొంచెం పసుపు, ఉప్పు చూసుకుని వేసుకోండి. కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. ఆకు కాబట్టి ముందు ఎక్కువ కనిపించిన తర్వాత తగ్గిపోయిద్ది. ముందు ఉప్పు వేసుకున్నాం అనుకోండి ఎక్కువైపోయిద్ది. ఎంత బాగా ఎర్రగా వేగాలన్నమాట ఉల్లిపాయలు. చూడండి ఎంత ఎర్రగా వేగినాయో. అలా వేగిన తర్వాత మునగాకు మంచిగా కడిగి ఆరబెట్టుకున్న మునగాకు. రాత్రి వర్షం పడింది, అందుకే నేను కడగలేదు. మంచిగా క్లీన్ అయిపోయింది అన్నమాట. చూడండి ఎంత ఆకు, చాలా ఆకు తెచ్చాను అనమాట. ఏండ్లన్నీ తీసేసి చిన్న చిన్న ఉన్న ఏండ్లు ఉంచుకోండి, ఏం పర్లేదు. ఎంత నిండా పెట్టాను చూసారా, ఫుల్గా వేసాను అనమాట. ఇప్పుడు అది ఉడికితే ఎంత అయిపోద్ది మీరే చూడండి. ఒకసారి ఇలా కలిపేసుకుని పక్కన ఉడుకుతూ ఉంటుంది. ఇలా కొంచెం అడుగును కదిపామనుకోండి ఆయిల్ తగిలి త్వరగా ఉడుకుద్ది. అది ఉడికేలోపు ఈ పల్లీలు పొట్టు తీసాను. పల్లీలు మనం వేపుకున్న ధనియాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసుకుని బరకగా మిక్స్ చేసుకోవాలి. మెత్తగా చేయబాకండి, కచ్చపచ్చగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా పొడి చేసుకున్నాం అనుకోండి, మరి ఇది ఏ కూరలో కన్నా వేసుకోవచ్చు. వేపుడులోకి, ఇగురు కూరలోకి వేసుకుంటే కూరలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చేసి పెట్టుకోండి, చాలా మంచి వాసన వస్తుంది ఇది.
చూడండి ఎంత దగ్గరికి అయిపోయిందో, మనం ఎంత ఆకేసామో ఎంత కొంచెం అయిపోయింది చూసారా. లేత మునగాకు తెచ్చాను. ఇలా ఏగిపోవాలి ఆకంతా కూడా. ఇంత దగ్గర అయిపోయేదాకా వేపుకున్నాక 2 టేబుల్ స్పూన్లు పౌడర్ వేసుకున్నాం అనుకోండి, ఇంకా భలే ఉంటుంది అనమాట. ఇంకా ఉత్త కూర తినేయచ్చు, అంత బాగుంటుంది. ఆ మిగిలిన పౌడర్ చక్కగా డబ్బాలు పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసేసుకోవచ్చు. ఇది ఒకసారి బాగా తిప్పేసుకున్నాం కూర రెడీ అయిపోయినట్టు. ఇంకంతే, చాలా సింపుల్గా వారానికి 3 సార్లు తినండి, మంచి ఆరోగ్యం కూడా కదా. ఇంకా చెప్పేదే ఉంది మునగాకు గురించి. ఇలా ట్రై చేయండి. మా ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలు పెద్దలు అందరూ తినండి. ఓకే అండి, బాయ్.